గోరు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. Uma's Kitchen ఛానల్లో చూడండి. గోరుచిక్కుడుకాయ, ఉల్లిగడ్డ. గోరుచిక్కుడుకాయను ముందే చిక్కుడుకాయను కడిగి కట్ చేయక ముందుకే ఉడకబెట్టుకొని ఇగో ఇలా నార తీసుకున్నా. ఇలా అయితే మొత్తం వచ్చేస్తుంది, మంచిగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేయాలి. వేసి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయట్లే, మొత్తం పచ్చిమిర్చితో కూడా కారం వేసుకోకుండా చేసుకోవచ్చు. అట్లా కూడా చాలా బాగుంటుంది. పసుపు, అల్లం వేసుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఈ నీళ్ళు చిక్కుడుకాయ ఉడకబెట్టినవి గిన్నెలో పోసుకున్న, చల్లారినాక ముక్కలకు పోసుకోవచ్చు. పోపు వేసి పోపు వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలి, మంచిగా ఉడికించుకుంటూ. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు, ఉడికింది మంచిగా ఉప్పు కారం వేసినాక ఇప్పుడు మసాలా వేసుకుంటున్నా. ఆల్రెడీ ఉడకబెట్టిన చిక్కుడుకాయనే కాబట్టి తొందరగానే అయిపోతుంది. మనము కొత్తిమీర లేనప్పుడు ఇంకా పచ్చి పచ్చి ధనియాలు పౌడర్ చేసుకొని ఇలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. కుడక పొడి, నువ్వుల పొడి, పచ్చిమిర్చి, అవి మూడు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అవి వేయలే కాబట్టి, పచ్చిమిర్చి వేయలే కాబట్టి అవి కూడా వేయలేదు, ఇలా చేసుకుంటున్నా. ఇందులోకి టమాటా చారు, పచ్చి పులుసు, గోరుచిక్కుడుకాయ కర్రీతో చాలా బాగుంటుంది. టైం ఉంటే అవి చేసుకొని మంచిగా తినొచ్చు. గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయింది. మీరు చేసుకొని ఎలా ఉందో చెప్పండి.